సంధ్య కన్వెన్షన్ కూల్చివేతలు. ఎందుకంటే సంధ్యా కన్వెన్షన్ అన్నది ఏ విధంగా కూల్చివేశారంటే ఒకసారి చూద్దాం. సంధ్యా గచ్చిబౌలిలోని సరణాల శ్రీధర్రావు ఐదు ఎకరాల విస్తీర్ణంలో పదిహేడు వేల చదరపు మీటర్లతో అనుమ అనుమతితో సంధ్యా కన్వెన్షన్ నిర్మాణం చేపట్టారు. దీనికి దీనికి ఆనుకుని ఉన్న ఫెర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ హౌసింగ్ సొసైటీలోని కొన్ని ఫ్లాట్లను కూడా కొనుగోలు చేశారు. స్థలంలో కన్వెన్షన్ ఆనుకుని రెండు షెడ్లు నిర్మించి కమర్షియల్గా వాడుకుంటున్నారు. రోడ్లను ఆక్రమించి ఫ్లాట్లు కనిపించకుండా నిర్మాణాన్ని చేపట్టారని Fertilizers Corporation of India cooperative housing సొసైటీలోని ఫ్లాట్ల యాజమాన్యాలు కొద్ది రోజులుగా హైడ్రాకు ఫిర్యాదు చేశారు. తమ ఫ్లాట్లు కనిపించడం లేదని, అనుమతులు లేకుండా విచ్చలవిడిగా శ్రీధరరావు నిర్మాణాలు చేపడుతున్నారని, దీంతో హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథన్ సదరు నిర్మాణాన్ని కూల్చివేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ క్రమంలో సంధ్యా కన్వెన్షన్ కొనసాగింపుగా ఉన్న బ్రైడల్ రూమ్లు, మినీ హాలు, రెస్ట్ రూమ్లను కూడా కూల్చివేశారు. సంధ్యా కన్వెన్షన్లో కూల్చివేతలు అన్నమాట. గచ్చిబౌలి సర్వే నెంబర్ నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదులో దాదాపుగా ఇరవై ఎకరాల విస్తీర్ణంలోని Fertilizer Corporation of Cooperative Housing Society పేరిట లేఅవుట్ వేశారు. దాదాపు నూట అరవై రెండు ఫ్లాట్లు కొనుగోలు చేసిన యజమానులు కొన్నింటిని సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్రావుకి అమ్ముకున్నారు. మిగిలిన ఫ్లాట్లకు హద్దులు, రోడ్లు లేకపోవడంతో ఈ యజమానులు హైడ్రాను ఆశ్రయించారు. ఈ క్రమంలో Fertilizer Corporation of India Cooperative Society సభ్యులు కొంతమంది రెండు భారీ షెడ్లు అక్కడ నిర్మాణాన్ని చూశారు. సంధ్యా కన్వెన్షన్ మ్యాంగో ఫుడ్ పేరిట ఉన్న ఆర్చ్లను కూడా కూల్చివేశారు. కొన్ని ఫ్లాట్లకు వేసిన సిమెంట్ రోడ్లను కూడా ధ్వంసం చేశారు. సొసైటీలోని యజమానుల నుంచి దాదాపుగా వందకు పైగా ఫ్లాట్లను నర నరనాల శ్రీధర్రావు కొనుగోలు చేశారు. ఫ్లాట్లు కనిపించకుండా మట్టి బండరాలు వేసి నిర్మాణాలు చేపట్టి ఆ తర్వాత సదరు ఫ్లాట్లను తక్కువ ధర కొనుగోలు చేసినట్లు ఆయనపై ఆరోపణలు కూడా ఉన్నాయి. శ్రీధర్రావుపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కబ్జా యత్నం కేసులు కూడా నమోదై ఉన్నాయి. నిర్మాణంలో ఉన్న రెండు షెడ్లు మాత్రమే అక్రమంగా తేల్చిన హైడ్రా అధికారులు మిగిలిన నిర్మాణాలు యునాక్స్ అనే డ్రైవ్ ఇన్ వివరాలకు సేకరిస్తున్నారు. సంధ్యా కన్వెన్షన్ ద్వారం వద్ద ఉన్న హోటలు వెనక భాగంలో ఉన్న హాట్ కప్ అనుమతులను పరిశీలిస్తున్నట్లు హైడ్రా అధికారులు తెలుపుతున్నారు. ఉన్నతాధికారులను కింది స్థాయి అధికారులు శ్రీధర్రావుకు సహకరించారన్న ఆరోపణలు కూడా ఉండడంతో అనుమతుల నిర్మాణాలను సేలింగ్ చేసి జీఎంసీ అధికారులు పూర్తి సహకారం అందించినట్లు కూడా విమర్శలు వస్తున్నాయి. ఈ శ్రీధర్రావుపై పలు పోలీస్ స్టేషన్లోని ముప్పై పైగా కేసులు నమోదైనట్లు సమాచారం. హైడ్రా కూల్చివేతల అనంతరం శ్రీధర్రావు బాధితులు వివిధ మార్గాల్లో ఆయనపై ఫిర్యాదు చేస్తున్నట్లు హైడ్రాలో ప్రకటన వచ్చింది. లేఅవుట్కు రాకుండా అడ్డుకున్నారని విదేశాల్లో ఉన్నవారు ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు కూడా చేస్తున్నారు. కొందరు బాధితులు వీడియో రూపంలో తమ గోడు వెళ్ళబోచుకుంటున్నారు. లేఅవుట్లో ఫ్లాట్ లేదని చెప్పడంతో తమ భర్త ఆత్మహత్య చేసుకున్నారని ఢిల్లీ చెందిన ఓ మహిళ ఆన్లైన్లో ఫిర్యాదు చేయడం గమనార్హం. ప్రభుత్వ భూములు, చెరువుల అక్రమంపై పలువురు శ్రీధర్రావుపై ఫిర్యాదు చేస్తున్నారన్నమాట. ఇలాగ సంధ్యా కన్వెన్షన్లోని కూల్చివేతలు. సంధ్య అన్నది చాలా పెద్ద కన్వెన్షన్. దీన్ని గచ్చిబౌలిలో ఉంది. దీన్ని కూల్చడం పెద్ద న్యూస్ అన్నమాట ఇది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.